Hi friends, welcome back to our channel. ఈ రోజు మీరు చూడబోయే వీడియోలో రేపు రాత్రి పన్నెండు గంటలకు ముప్పై నిమిషాల నుంచి వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే రేపు రాత్రి నుంచి వృషభ రాశి వారి జాతకంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే రాశి వారు ఎలాంటి రాజయోగాలను పొందబోతున్నారు అనే విషయాలను, అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి వారి గ్రహస్థితిలోని మార్పు కారణంగా రేపు రాత్రి పన్నెండున్నర నుంచి అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. అలాగే శని మహర్దశ కారణంగా వీరికి ఆర్థిక పరంగా లాభాలు ఎదురవుతాయి. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి పూర్వజన్మ సుకృతం కారణంగా రేపు రాత్రి నుంచి అద్భుత రాజయోగం వరిస్తుంది. అలాగే ఈ రాశి వారికి అన్ని వైపుల నుంచి ఆర్థిక లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం ఎక్కువ, వ్యయం తక్కువ. ఈ కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఎప్పటి నుంచో సొంత ఇంటిని నిర్మించుకోవాలనుకుంటున్నారో వారికి ఇదే అనుకూల సమయం. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వాహనాలను అలాగే బంగారు నగలను కూడా కొనుక్కుంటారు. అలాగే ఈ రాశి గల భార్య భర్తల మధ్య ఈ సమయంలో గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని వదిలి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించుకొని మాట్లాడడం మంచిది. అలాగే మీరు తీసుకునే ప్రతి విషయం గురించి మీ జీవిత భాగస్వామితో మాట్లాడి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ మధ్య వచ్చే సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో విహారయాత్రలకు వెళ్తారు. అలాగే పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి రేపు రాత్రి నుంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు వారు చేసే వ్యాపారాల ద్వారా ఆర్థిక లాభాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వల్ల వీరు ప్రమోషన్స్ పొందుతారు. అలాగే వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ రాశి గల నిరుద్యోగులు ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయడం ద్వారా మంచి ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి రేపు రాత్రి నుంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వారు చేసే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు తమ పై అధికారులు ప్రశంసలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతానం కలుగుతుంది. ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి కూడా ఈ సమయంలో వారి యొక్క గ్రహస్థితి కారణంగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవిని పూజించాలి. అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.